పేరు ప్ర నా పేరు ప్రమీలాదేవి. నా భర్త పేరు కె వేణుగోపాల్ రెడ్డి. నిన్న సాయంత్రం ఆరు గంటలకు మా ఆయన బయటకు వెళ్ళినాడు. రాత్రి ఎనిమిది యాభైకి మేము ఫోన్ చేసినాము, ఇంకా ఇంటికి రాలేదని. ఫోన్ చేస్తే ఫోను ఆన్సర్ చేయలేదు. ఇంకా మళ్ళా మా చుట్టాలు ఫోన్ చేసి పోలీసులు రమ్మని చెప్తే పోలీసులు వచ్చినారు. ఏ మా వాచ్మెన్ పోయి పోలీసులు రాకముందు మా అయ్యో
చెప్పండి.
పోలీసులు రాకముందు మా వాచ్మెన్ చూసి రమ్మన్నాము. ఫోను ఆన్ కాలేదు, చూసి రాపని చెప్తే ఇక్కడే ఆర్చి దగ్గర స్కూటర్ పడిపోయి చెప్పులు పడిపోయినాయి, తీసుకొచ్చినారు. కంట్లో కారపొడి చల్లి తీసుకుపోయినారంట. కిడ్నప్ చేసింది లక్ష్మీరెడ్డి, వెంకట సుబ్బారెడ్డి, ఇంకా ప్రతాప్ రెడ్డి, ఇంకా ఒక పది మంది కలిసి చేశారు.
ఎవరు ఎవరెవరు చేశారని అనుమానం? వాళ్ళు ఏమైనా బంధువులు అవుతారా లేకపోతే బయట వ్యక్తులా?
బంధువులు ఒక ఒకరు బంధువులు.
అంటే ఎందుకు చేశారు మీకు డబ్బులు కావాలి.
డబ్బులు ఇవ్వాలి మాకు.
ఓకే అమ్మా, చెప్పండి.
నా పేరు స్వప్న. మా నాన్నగారి పేరు కె వేణుగోపాల్ రెడ్డి, యాభై నాలుగు వయసు. నిన్న రాత్రి ఏడున్నరకి ఇంటికి వస్తా అని చెప్పి ఆరు ఆరున్నరకి టైంకి ఇంటి నుంచి బయటకు వెళ్ళి బయట బజార్కి వెళ్ళాడు. ఏడున్నర కల్లా ఇంటికి వస్తా అని చెప్పాడు. కానీ తొమ్మిది అయినా రాకపోయేసరికి నేను ఎనిమిది యాభైకి అట్లా ఫో ఎనిమిది యాభైకి కూడా రాకపోయేసరికి ఎనిమిది యాభైకి అలా ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఒక నెంబర్లో స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇంకొక నెంబర్ not available అని వస్తుంది. సో డౌట్ వచ్చి మేము పక్కన మా వాచ్మెన్ తో అక్కడ కొంచెం రోడ్డు మీద చెక్ చేయమని చెప్పాను, ఏమైనా ఎవరితోనో మాట్లాడుతున్నాడేమో అని. కొంచెం అలా వెళ్తానే ఆ ఎనిమిది ఎనిమిది ముక్కాలుకి ఆ టైంలో నాన్న స్కూటీ చెప్పులు అక్కడ దొరికాయి. ఆ స్కూటీ వాచ్మెన్ తీసుకొని వచ్చాడు. అక్కడ ఉన్ని ఉన్నీకోకుండా మనకు తెలియక తీసుకొని వచ్చాడు షెడ్ దగ్గరికి. ఆ బండి మీద ఏమో కారం పొడి ఉన్నది. అంటే నాన్న మీద కారం పొడి చల్లారని అనుకుంటున్నాము. బండి మీద అంతా కారం పొడి ఉంది. ఇంకా రాత్రి నుంచి వెతుకుతూ ఉన్నాము నాన్న గురించి.
పోలీసు వారికి ఏమైనా ఫిర్యాదు ఇచ్చారా?
ఆ ఇచ్చాము.
ఏ స్టేషన్? ఏ స్టేషన్?
తాలూకా.
తాలూకా పోలీస్ స్టేషన్.
ఏమని?
అదే నాన్న మిస్సింగ్ అని పలానా టైం నుంచి మిస్ అయ్యాడు అని చెప్పాము.
మీకు ఎవరెవరిపైన ఏమైనా అనుమానం ఉందా?
అది అంతా తెలియదు సార్, వాళ్ళు చూసుకుంటున్నారు పోలీసులు సార్, వాళ్ళు అందరు చెక్ చేస్తున్నారు అందరినీ.